Welcome to my channel. Previous వీడియోలో నేను మీకు చెప్పిన డౌన్ సిండ్రోమ్ అనేది మనకు ప్రెగ్నెన్సీలో సెకండ్ మంత్లో చేసే NT scan with blood test ద్వారా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు చెప్పబోయే డిజార్డర్ ఏంటంటే ఆటిజం అనమాట. ఈ ప్రజెంట్ డేస్లో ఆటిజం అనేది కూడా బేబీస్లో కనిపిస్తుంది. ఇది కూడా ఒక జెనెటిక్ డిజార్డర్. ఇది ప్రెగ్నెన్సీలో మనకు ఉండే కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, మనకు బ్రెయిన్ డెవలప్మెంట్కి తోడ్పడే సెరటోనిన్ అనేది కరెక్ట్గా రిలీజ్ కాకపోవడం వల్ల కానీ, ప్రెగ్నెన్సీలో ఉండే మనకు మానసిక ఒత్తిడి వల్ల కానీ ఇలా పుడతారని అంచనా వేస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఆటిజం ఉన్న పిల్లలు ఏంటంటే నార్మల్ పిల్లల్లాగా వాళ్ళలో మైల్ స్టోన్స్ అనేవి కరెక్ట్గా ఉండవు అనమాట. అంటే ఇన్ని నెలలకు పాకడం అనేది, ఇన్ని నెలలకు నడవటం లేదా మాట్లాడటం ఇలా ఉంటాయి కదా, అలాంటి మైల్ స్టోన్స్ అన్నీ వీళ్ళకి కరెక్ట్గా ఉండవు అనమాట. డిలే అవుతూ ఉంటుందన్నమాట. వీళ్ళు ఇతరుల్లో కలవడానికి ఇష్టపడరు, సరిగ్గా మాట్లాడరు, మనం పిలిచినా కూడా ఎవరిని చూసినా కూడా పట్టించుకోరనమాట. వాళ్ళ పని వాళ్ళు నిమగ్నం అయిపోతూ ఉంటారు. ఏదైనా ఒక పని చేశారంటే ఆ పనిలోనే ఉంటారనమాట. ఇంక పక్కవి ఏమీ పట్టించుకోరనమాట. మనం ఏదైనా ఒక విషయం ఏదైనా బొమ్మతో ఆడుకోవడం చూపిస్తే ఇంకా ఆ విధంగానే ఆడుకుంటారు, ఇంకొక విధంగా వాళ్ళకి ఏమీ అర్థం కాదనమాట. వీళ్ళకి కూడా మనం ఏంటంటే కంప్లీట్గా క్యూర్ అనేది ఉండదు. కాకపోతే ఏంటంటే వెనకాల మనం ఉండే పేరెంట్స్ వాళ్ళకి ధైర్యం చెప్తూ మనం వాళ్ళని మోటివేట్ చేస్తూ ఏ విధంగా ఉండాలి ఏంటి, స్పీచ్గా మనం మాట్లాడటం కానీ, స్పీచ్కి సంబంధించినవి కానీ, ఆటలు కానీ, గేమ్స్ కానీ, ఇంకా లేదా ఇంక ఇతర యాక్టివిటీస్ ఉంటాయి కదా పిల్లలకు సంబంధించినవి నేర్పిస్తూ ఉండాలి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.